గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురం. భగవద్గీత విభూతి యోగము 42 శ్లోకాలు పూర్తయ్యాయి. విభూతి యోగము నిత్యము పారాయణము చేయడం వలన, శ్రవణము చేయడం వలన ఫలితం ఏమిటి? ఈ ఫలితం గురించి అంటే భగవద్గీత మహత్యము గురించి పద్మపురాణ అంతర్గతంగా ఉంటుందండి. సాక్షాత్తు వైకుంఠనాథుడు శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మీదేవికి ఉపదేశిస్తే, సాక్షాత్తు కైలాసనాథుడు శంకరుడు పార్వతీదేవికి ఉపదేశం చేశాడు. ఇవన్నీ కూడా ఎందుకు లక్ష్మీ పార్వతులకు తెలియవా అంటే తెలుసండి. వాళ్ళ నిమిత్తంగా చేసుకొని మనకు చెప్పడం కోసం. మనకెందుకు చెప్పడము అంటే తల్లిదండ్రులు నీతి కథలు ఎప్పుడూ కూడా పిల్లలకు చెబుతూ ఉంటారు. ఎందుకంటే ఆ విధంగా పిల్లలు పాడైపోకుండా ఉండాలని, మంచి మార్గం పట్టుకొని నడుచుకొని మంచి పేరు తెచ్చుకోవాలని. పరమాత్మ కూడా మన పట్ల అలాంటి ఆరాటమే ఉంటుంది. కాబట్టి మంచి విషయాలన్నీ కూడా, శుభం కలిగించే విషయాలన్నీ కూడా నారాయణుడు లక్ష్మికి చెబితే శంకరుడు పార్వతికి చెబుతూ ఉంటాడు. అలా వాళ్ళు చెప్పిన భగవద్గీత 10వ అధ్యాయం విభూతి యోగము పారాయణం చేయడం వలన, శ్రవణం చేయడం వలన ఫలితం ఏమిటి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒకప్పుడు కాశీపట్టణంలో ధీరబుద్ధి అనే సదాచారవంతుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు జితేంద్రియుడు, హింసా కాఠిన్యాలకు దూరంగా ఉండేవాడు. 4 వేదాలు కూడా అధ్యయనం చేశాడు. మంచి అనుష్ఠాన పరుడు, ధర్మ మార్గంలోనే ఆర్జన చేసేవాడు. ఒక మాటతో చెప్పాలంటే మూర్తి భవించిన సద్గుణాల నిధి ఈ ధీరబుద్ధి. ఇతడు పరమశివుడికి పరమ భక్తుడు, కాశీ విశ్వేశ్వరుడికి. ఎంతటి భక్తుడంటే కాశీ విశ్వనాథుడు ఇతను ఏమి చేయాలని వెళుతున్నా కూడా, ఎక్కడికి వెళుతున్నా సరే, ఏ పని చేస్తున్నా కూడా సాక్షాత్తు పక్కనే ఉండి ఇతనికి సహాయ సహకారాలు అందిస్తాడు అనమాట. అంటే పరమశివుడి అనుగ్రహము ఆ ధీరబుద్ధి అనే సద్బ్రాహ్మణుడి పైన పుష్కలంగా ఉండేది. ఇదంతా కూడా పరమశివుడి పరివారంలో వాడైన కింకరుడైన భృంగి చూశాడు. స్వామి, ఎంత భక్తుల మీద ప్రేమ ఉండొచ్చు, కానీ ఎప్పుడు ఈ ధీరబుద్ధి వెంటే వెడుతూ ఉంటారు, ఎప్పుడు అతనికి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు, అసలు ఆ ధీరబుద్ధిని క్షణమైన విడిచిపెట్టరేమిటి, అంతగా ఇతడు ఏ పుణ్యము చేశాడు అని భృంగి పరమశివుడిని అడుగుతాడు. అప్పుడు పరమశివుడు చెప్తాడు కదా, నాయనా, ఒకసారి కైలాస పర్వతం మీద నేను అలాగా ప్రశాంతంగా కూర్చుని ఉన్నాను. వెన్నెల, చల్లటి గాలి, హాయిగా ఆహ్లాదభరితంగా ఉంటే నేను ధ్యానం చేసుకుంటూ ఉంటే ఉన్నట్టుండి గాలి ఆగిపోయింది, వెన్నెల ప్రకాశించడం తగ్గిపోయింది, కైలాస పర్వతం ఏదో కదిలిపోతున్నట్టుగా అనిపించింది. ఉన్నట్టుండి కారు మబ్బులు కమ్ముకున్నాయి. ఏమిటా అని చూస్తున్నాను నేను. ఈ లోపల రెక్కలు తెగిపోయి నల్లగా ఉన్న ఒక పక్షి, రెక్కలు లేవు కాబట్టి ఎగరలేక తన కాళ్ళతో నడుస్తూ తను ముక్కుతో ఒక తామర పువ్వు పట్టుకొని నా దగ్గరకు వచ్చింది. ఆ పక్షి వాలడం వలన కైలాస పర్వతం కదిలింది. నా దగ్గరకు వచ్చి కూర్చొని నాకు స్తోత్రము చేసింది. ఆ పక్షి చేసిన స్తోత్రానికి నేను ఎంతో ఆనందించి, నేను అమ్మా నీవు ఎవరు? చూడ్డానికేమో హంసలా ఉన్నావు, కానీ హంసలా తెల్లగా లేవు, నల్లగా ఉన్నావు, రెక్కలు తెగిపోయి ఉన్నాయి. ఈ పరిస్థితి నీకెందుకు సంభవించింది అని అడిగాను. ఎవరు అడిగింది? పరమశివుడు అడిగాడు. అప్పుడు పరమశివుల వారితోటి ఆ పక్షి చెప్పడం ఆరంభించింది. స్వామి, నేను బ్రహ్మదేవుడి సన్నిధానంలో ఉండే హంసను. హాయిగా పద్మ సరోవరంలో తెల్లటి తామర తూడులు తింటూ ఆనందంగా విహరిస్తూ ఉండేదాన్ని. అలా ఒకసారి పద్మ సరోవరంలో తెల్లటి తామర తూడులు తిని అలా ఎగురుతూ ఎగురుతూ ఉన్నట్టుండి ఆ పద్మ సరోవరం ఒడ్డునే కింద పడిపోయాను. నా రెండు రెక్కలు తెగిపడిపోయాయి. తెల్లగా ఉన్న నేను నల్లగా మారిపోయాను. ఏమిటా ఈ పరిస్థితి అని చాలా ఆశ్చర్యపోతూ ఎవరు రక్షిస్తారా అని ఆవేదన పడుతూ ఉండగా ఆ పద్మ సరోవరంలో ఉండే ఇటురా నీవు అని పిలుపు వినిపించింది. చూస్తే పద్మాలు అంటే తామర పువ్వులు మాట్లాడుతున్నాయి. నేను చాలా ఆశ్చర్యపోయి కాళ్లతోటి అతి కష్టం మీద నడుచుకుంటూ ఆ తామర పువ్వుల దగ్గరికి వెళ్ళాను. అక్కడ 5 తామర పువ్వులు ఒకే చోట ఉండి చూడ్డానికి ఒక పువ్వేమో అని భ్రమింపజేసేలా ఉంది. ఆ తామర పువ్వుల్లో నుండి కమలిని అనే ఒక మహిళ మాట్లాడటం మొదలెట్టింది. ఆమె చెప్పింది, నేను నిన్ను పిలిచాను. ఒక జన్మలో నేను బ్రాహ్మణ స్త్రీని, మహాపతివ్రతను. నా భర్త గొప్ప వేద పండితుడు. నిరంతరము కూడా భర్త సేవలో ఉంటూ భర్తనే దైవంగా భావిస్తూ గడుపుతూ ఉండేదాన్ని. నా ఇంట్లో ఒక మైనా పక్షిని పెంచుకుంటూ ఉండేదాన్ని. ఒకసారి ఆ మైనా పక్షికి మాటలు నేర్పుతూ సరదా కాలక్షేపంలో ఉండి భర్త సేవ నిర్లక్ష్యం చేశాను. నా భర్త హడావిడిగా ఉండి కోపం వచ్చి, భర్త సేవ కంటే కూడా నీకు ఈ మైనా పక్షి సేవ ఎక్కువైపోయిందా, నీవు కూడా తర్వాత జన్మలో మైనావే అయి పుట్టు అని కోపం మీద శాపం పెట్టేశాడు. సరే, ఆ జన్మ పూర్తయిన తర్వాత తర్వాత జన్మలో మైనా పక్షిగా పుట్టాను. కానీ పూర్వ జన్మలో నేను మహాపతివ్రతనయ్యి ఉండటం వలన ఆ శక్తి చేత నేను పక్షిగా పుట్టినా సరే ఒక మహర్షుల కుటీరంలో పెరిగాను. ఆ మహర్షులు నిత్యము కూడా భగవద్గీత 10వ అధ్యాయము విభూతి యోగము పారాయణం చేసుకుంటూ శ్రవణము చేసుకుంటూ ఉండేవారు. దాని గురించి చర్చించుకుంటూ ఉండేవారు. నేను అవన్నీ కూడా వింటూ ఉండేదాన్ని. ఆ విధంగా నాకు భగవద్గీత 10వ అధ్యాయం మొత్తం కూడా పారాయణం చేయడం కంటతా వచ్చేసింది. తర్వాత నేను ఆ పక్షి జన్మ వదిలేసిన తర్వాత భగవద్గీత 10వ అధ్యాయం నిరంతరము పారాయణం చేయడము శ్రవణము చేయడం ఫలితముగా స్వర్గలోకములో పద్మావతి అనే అప్సరసనై పుట్టి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వర్గలక్ష్మికే చెలికత్తెగా ఉండేదాన్ని. అలాంటి నేను ఒకసారి పద్మ సరోవరంలో స్నానం చేస్తూ ఉంటే దుర్వాస మహర్షి అడుగుండా వెళుతుంటే నేను వివస్త్రగా ఉండి భయపడిపోయి దుర్వాస మహర్షి వారిని తప్పించుకోవాలనే ఉద్దేశంతో ఏం చేయాలో తెలియక ఈ తామర పువ్వుల్లో దాక్కున్నాను. ఒక తామర పువ్వు ముఖము, రెండు తామర పువ్వుల్లో చేతులు, రెండు తామర పువ్వుల్లో కాళ్ళు. ఆ విధంగా నా రూపం మార్చుకుని తామర పువ్వుల్లో ఆవహించా. అయినా సరే దుర్వాస మహర్షి కనిపెట్టి, ఒక ఋషిని నేను వెడుతూ ఉంటే వివస్త్రగా ఉంటావా, నేను శపిస్తానేమో అని ఇలా దాక్కున్నావా, అయినా సరే నేను శపిస్తాను అని నీవు 100 సంవత్సరాల పాటు ఇలా ఈ తామర పువ్వుల రూపంలోనే పడి ఉండు అని వారి దారిన వారు వెళ్ళిపోయారు. నేను 100 సంవత్సరాల నుండి ఈ 5 తామర పువ్వుల రూపంలో ఆవహించి ఉండి నిరంతరము భగవద్గీత 10వ అధ్యాయం విభూతి యోగం అనుసంధానం చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు తోటి నాకు 100 సంవత్సరాల శాపం కూడా పూర్తయిపోవచ్చింది. అలాంటి నన్ను దాటుకొని ప్రదక్షిణగా కాకుండా నన్ను దాటుకొని నువ్వు ఎగిరిపోయిన పాప ఫలితంగా నీ రెక్కలు రెండు తెగిపోయి నువ్వు నల్లగా మారిపోయి కింద పడ్డావు. అది జరిగింది. నీకు ఆవేదనతో ఉన్నావు, ఎవరు చెప్తారు ఇలా జరిగిందని, కాబట్టి దయతోటి నేనే పిలిచి చెప్పాను. ఇలా చెప్పి ఆ పద్మావతి అనే అప్సరస, అంతకుముందు జన్మలో కమలిని అనే ఒక బ్రాహ్మణ పతివ్రత, ఒక జన్మలో మైనాపక్షి, ఇప్పుడు ఆ అప్సరసే ఈ తామర పువ్వుల రూపంలో ఉంది చూశారు. ఆమె భగవద్గీత 10వ అధ్యాయము చివరిసారిగా మనస్ఫూర్తిగా అనుసంధానము చేసి ఒక తామర పువ్వును తీసి ఆ పక్షికి అందించి, నా శాపం పూర్తయింది, నాకు మోక్షం కలిగింది, నేను బయలుదేరుతున్నాను అని చెప్పి ఆమె మోక్షానికి వెళ్ళిపోయింది. ఆ తామర పువ్వునే ఆ పక్షి ముక్కుతో పట్టుకొని అతి కష్టం మీద కాళ్లతోటే కైలాస పర్వతం వరకు నడుచుకుంటూ వచ్చి పరమశివుడి పాదాల దగ్గరకు చేరి పరమశివుడిని స్తోత్రము చేసి పరమశివుడి పాదాల దగ్గరే ఆ పక్షి ప్రాణాలు వదిలేసింది. ఆ ఫలితముగా ఆ పక్షి తర్వాత జన్మలో ఈ ధీరబుద్ధి అనే పేరున్న బ్రాహ్మణుడిగా కాశీ పట్టణంలో విశ్వనాథుడికి పరమశివుడికి భక్తుడిగా జన్మించాడు. ఈ కథంతా కూడా పరమశివులు వారు భృంగికి చెప్పి, నాయనా, పూర్వజన్మలో ఆ పద్మావతి అనే అప్సరస తామర పువ్వుల రూపంలో ఉన్నప్పుడు భగవద్గీత 10వ అధ్యాయము పారాయణం చేస్తూ ఉంటే విన్న ఫలితానికి ఒక పుష్పాన్ని తెచ్చి ప్రేమతో నాకు సమర్పించి నా పాదాల ముందు ప్రాణాలు వదిలిన ఫలితానికి ఈ జన్మలో ఇంతటి ధర్మాత్ముడిగా, మహాపండితుడిగా, జ్ఞానిగా, జితేంద్రియుడిగా, సాధువుగా జన్మతః ఈ లక్షణాలతోటి ఈ ధీరబుద్ధి అనే పండితుడు వర్ధిల్లాడు. ఇలాంటి మహాత్ముడు కాబట్టే నేను నిరంతరము ఇతడితోటే ఉండి ఇతడికి సహాయ సహకారాలు అనుగ్రహిస్తూ ఉన్నాను. ఈ ధీరబుద్ధి నిత్యము కూడా భగవద్గీత 10వ అధ్యాయం అనుసంధానం చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడూ పారాయణం చేసుకుంటూ ఉంటాడు. వినే వాళ్లకు చక్కగా వినిపిస్తాడు పారాయణం చేసి. అలాంటి మహాత్ముడు ఈ ధీరబుద్ధి. అందుకే ఇతడితో తోడుగా ఉండి నేను సహాయ సహకారాలు అందిస్తున్నాను అని పరమశివుడు భృంగికి చెప్తాడు. అలా ఆ ధీరబుద్ధి కాశీపట్టణంలోనే చివరి క్షణం వరకు ఉండి నిరంతరము భగవద్గీత 10వ అధ్యాయము విభూతి యోగ అనుసంధానము చేసుకుంటూ అందరికీ ప్రచారము చేస్తూ ధర్మ మార్గవర్తనుడై ఉండి చివరిలో శరీరాన్ని వదిలిపెట్టి పరమపదానికి చేరాడు. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే భగవద్గీత నిత్యము పారాయణం చేయడం వలన సకల దేవతల సమస్త దేవతల అనుగ్రహము కలుగుతుంది. చూడండి, భగవద్గీత 10వ అధ్యాయం నిత్యము పారాయణం చేస్తే ఈ ధీరబుద్ధి అనే బ్రాహ్మణ ఉత్తముని వెంట పరమశివుడు ఎప్పుడూ తిరుగుతూ ఉండేవాడు, సహాయ సహకారాలు అందిస్తూ అనుగ్రహిస్తూ ప్రేమిస్తూ ఉండేవాడు. భగవద్గీత భారతీయ తత్వశాస్త్రం, ఏదో ఒక సంప్రదాయానికి సంబంధించిన గ్రంథము కాదు, మత గ్రంథం అంతకంటేనూ కాదు. అది మన ఆత్మకు సంబంధించిన గ్రంథం, ఆత్మోద్ధరణకు మనకొచ్చే గ్రంథం. పరమశివుడు కోరుకున్నా, విష్ణుమూర్తి కోరుకున్నా, అమ్మవారు కోరుకున్నా, గణపతి కోరుకున్నా, ఎవరు కోరుకున్నా ఈ జీవాత్మ ఏదైతే ఉందో దాని ఉద్ధరణే కదా కోరుకునేది. కాబట్టి భగవద్గీత ఎవరైతే ఇంట్లో ఉంచుకొని నిరంతరము కూడా అధ్యయనం చేస్తారో, పారాయణం చేస్తారో, ఆ విధంగా ఆచరించడానికి ప్రయత్నిస్తారో వారి మీద ముక్కోటి దేవతల అనుగ్రహము ఉంటుంది. వారి మీద సంపూర్ణంగా విష్ణువానుగ్రహము ఉంటుంది, శివానుగ్రహము ఉంటుంది. మనకి భగవద్గీతలోని ప్రతి కథలో కూడా విష్ణుమూర్తి, పరమశివుడు ఇద్దరు కనపడతారండి. భగవద్గీత మహాత్మ్యం గురించి మనకి పద్మపురాణ అంతర్గతంగా కనిపిస్తుంది. కానీ భగవద్గీత మహాత్మ్యం గురించి 1000 తలలు 1000 నాలుకలు ఉన్న ఆదిశేషుడు కూడా చెప్పలేడండి. మన వల్ల ఎక్కడ సాధ్యమవుతుంది? పిండి కొద్ది రొట్టె అని ఎవరి వల్లైనంత వాళ్ళు చెప్పడమే అంతవరకే. కాబట్టి అందరూ భగవద్గీత చదవండి, ఆచరించండి, భగవంతుడు ఇచ్చిన పవిత్రమైన మానవ జన్మను సార్థకం చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ.